భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుని విగ్రహానికి ఘన నివాళి అర్పించారు తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల సముద్ధరణకు ఆజన్మాంతంగా పాటుపడిన డాక్టర్ అంబేద్కర్ ఎంతో మందికి ఆదర్శప్రాయుడు. భారత రాజ్యాంగ నిర్మాతగా ఆయన తరతరాలకు గుర్తుండిపోయే సేవలను దేశానికి అందించారు. భావితరాలకు స్ఫూర్తిదాతగా నిలిచారు. దళిత జాతి తలెత్తుకొని గౌరవంగా నిలిచేలా చేసిన డాక్టర్ అంబేద్కర్ ప్రాతస్మరణీయుడు. ఆయన చూపిన బాటలో, చేసిన బాసతో నిరంతరంగా ముందుకు సాగాలి. ఆయన వర్ధంతి సందర్భంగా ఈ సంకల్పం ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. అదే ఆయనకు మనమిచ్చే నిజమైన నివాళి అని అన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు, ఇంకొకటి లేదు, అందరికీ సమనాయకత్వం చేసిన మహనీయుడు కాబట్టి వారి మనందరూ కూడా ఘనంగా కొనాడాలా. వారి పేరు చెప్పుకునే విధంగా ఆరో తేదీ అంటే ఎవరైనా కూడా డిసెంబర్ ఆరు అంటే వారి చనిపోయిన దినం. మన ఇంట్లో మన అమ్మ నాన్న చనిపోతే ఎలా మాలేస్తామో అలాగనే స్మరించుకోవాలా. పద్నాలుగు అంబే ఏప్రిల్ పద్నాలుగు అంటే వారి పుట్టిన తేదీ. అది భారతదేశంలో ఒక చరిత్ర నిలిచిపోయినటువంటి చరిత్ర ఇది. స్వాతంత్రం వచ్చే డెబ్బై సంవత్సరాలైనా, వారి మరణించి అరవై ఎనిమిది సంవత్సరాలైనా వారిని స్మరించుకుంటుంటామంటే మీ అందరి యొక్క ఆశీర్వాదం, సహకారం, సహాయం ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు చాలా సంతోషమైన.